హాయ్ అన్న అందరికీ, మేము అయితే కొండపల్లి సైడ్ లోడింగ్కి వచ్చామండి. వర్షం అయితే ఇక్కడ మామూలు కొడతలేదండి. చూడండి ఎలా కొడుతుందో వర్షం. మార్నింగ్ పదకొండున్నరకు అయితే స్టార్ట్ అయిందండి. ఇప్పుడైతే టైం వచ్చి ఒకటిన్నర అవుతుందండి. ఒకటిన్నర వరకు కూడా గ్యాప్ లేకుండా కొడుతుంది. మన సిక్స్ నైన్ వచ్చి ఇక్కడ పెట్టాడండి మన కోట శ్రీనివాసరావు బండి. అక్కడైతే మిషన్ వేరే బండికి లోడ్ వేస్తుంది. ఆ మిషన్ మనకు లోడ్ వేయాలన్నమాట. ఇక్కడైతే వన్ ఫోర్ డబుల్ ఎయిట్ అయితే పంచర్ పడిందండి. ఆ బండికి అయితే టైర్ ఓడదీయాలి. వర్షం తగ్గితే ఓడదీద్దామని చూస్తున్నాం అనమాట. మా కోట శ్రీనివాసరావు అయితే ఈ లోపు బట్టలు విప్పేసి వెళ్ళి ఓడదీస్తానికి అయితే వెళ్ళాడు. వస్తున్నా ఉండమన్నా కూడా ఆగకుండా వెళ్ళి ఓడదీస్తున్నాడు అనమాట. వర్షం తగ్గితే నేను కూడా వెళ్దాం అని చెప్పి దాని మీద ట్రై చేస్తున్నానంటే దగ్గర దగ్గర అరగంట బండి అయితే ఈ వర్షం అయితే తగ్గట్లేదు. మా కోట శ్రీనివాసరావు అయితే ఆ బండి దగ్గరికి వెళ్ళాడు. అరగంట అయింది వెళ్ళి ఎంతవరకు వచ్చిందో ఏంటో అని చెప్పి నేనైతే ఇలా తుండేసుకుని బయలుదేరాను అనమాట. మా కోట శ్రీనివాసరావు చూడండి ఎలా చేస్తున్నాడు. మా కోట శ్రీనివాసరావుకి కొద్దిగా హెల్పింగ్ నేచర్ అన్నది ఎక్కువే అని చెప్పాను కదండి. మా కోట శ్రీనివాసరావు అయితే ఈ లోపల టైర్ ఎక్కిచ్చేసాడు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ బండి డ్రైవర్ ఎవరో కాదండి, మన కోట శ్రీనివాసరావు ఓన్ తమ్ముడు అండి. మా కోట శ్రీనివాసరావు హెల్పింగ్ నేచర్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఒక్కడే బిగిస్తున్నాడు కదా, హెల్ప్ చేద్దామని చెప్పి నాతో పాటు విష్ణుబాబాయ్ కూడా వచ్చాడండి. మీరు ఎవరో అవసరం లేదు అలా నుంచోమనేటప్పటికి మా విష్ణుబాబాయ్ అయితే ఈ వర్షానికి ఆ బండి కిందకి వెళ్ళి నుంచున్నాడు అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మన కోట శ్రీనివాసరావు తమ్ముడు పేరు వచ్చి చిట్టిబాబు అండి. ఆ చిట్టిబాబు అయితే పంచర్ బండి టైర్ అయితే స్టెప్ని ఎక్కిస్తున్నాడండి. ఈ వీడియో వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్.